cpm party Jangareddygudem మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున vegavaram గ్రామంలో నిర్వహించినటువంటి మత్స్యకారుల పునరావాసం కేంద్రం పరిశీలించడం జరిగింది. అదే క్రమంలో ఉదయం జరిగినటువంటి అధికార యంత్రాంగం కూడా రాత్రి ఈ రోజు కూడా అధికార యంత్రాంగం పర్యటన చేయడం జరిగింది. అదే క్రమంలో మత్స్యకార కుటుంబాలు ఏదైతే అక్కడి నుంచి ఇక్కడికి రావడం, తరలించడం చాలా మంచి తగ్గ విషయం. కానీ ఏదైతే వాళ్ళ ఆర్థికంగా వెనకబడిన వర్గాలు కాబట్టి మత్స్యకారుల సంఘంలో ఉన్నటువంటి ప్రతి సభ్యులకు, ప్రతి కుటుంబానికి కూడా 25,000 రూపాయలు నష్టపరిహారం వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదే క్రమంలో 50 కేజీలు బియ్యం ఇస్తామని చెప్పి అధికారులు వాగ్దానం ఇచ్చెళ్లారు. అదే క్రమంలో 50 కేజీలు బియ్యంతో పాటుగా పప్పు, ఉప్పు, ధాన్యాలు, నువ్వులు కూడా ప్రతి కుటుంబానికి అందజేయాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఏదైతే కొంగవారిగూడెం గ్రామానికి సంబంధించిన కొంతమంది 20 మంది పైగా కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఇంతవరకు అక్కడికి వెళ్ళి పరిశీలన జరిగినట్టుగా ఏమీ సమాచారం కావట్లేదు. కనుక తక్షణమే అక్కడ కూడా పరిశీలన చేయాలి. నాగులగూడెం గ్రామానికి సంబంధించిన సెంటర్ను కూడా ఉందన్నారు. అక్కడ చూస్తే ఉదయానికి జనం ఎవరూ లేరు. కనుక తక్షణమే అధికారులందరూ స్పందించి కుటుంబానికి నిత్యావసర సరుకులు ప్రతి కుటుంబానికి 25,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని చెప్పి మేము మండల కమిటీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నినాదాలు.